హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఫంక్షన్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా. గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు? అందరికీ ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. గిన్నె మొత్తం ఊడ్చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై కానివ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని పల్లీలు అయితే చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారే లోపటైతే మనం ఇప్పుడు ఒక 1 నుంచి 2 స్పూన్స్ వరకు అయితే పచ్చి కొబ్బరి వేసుకుందాము. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు అయితే, పెద్ద స్పూన్తో 1 స్పూన్ వరకు అయితే నువ్వులు తీసుకోవాలి. తీసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే చిటపటలాడతాయి కదా. చూడండి, ఇగో ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నువ్వులు కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1.5 స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోవాలి. వేసుకొని ఒక పావు స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా అయితే 2 చెక్క చిన్న చిన్నవి, 2 లవంగాలు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి, మరి ఎక్కువ మాడనీయద్దు ఎప్పుడైనా. ధనియాలు అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నువ్వులు, పల్లీలు, అలాగే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే ఒక 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను.
ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, వేసుకొని అలాగే ధనియాలు జీలకర్ర అవన్నీ కూడా చల్లారిపోయాయి. అవన్నీ వేసుకొని ఇలా మంచిగా కొంచెం మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాతనైతే లాస్ట్లో ఒక 10 నుంచి 15 వరకు ఎల్లిపాయలు కూడా వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వంకాయ అయితే పావు కేజీ వంకాయ అన్నమాట. ఈ వంకాయ ఇలా కలర్లో ఉన్న వంకాయ అయితే చాలా బాగుంటుంది టేస్టీగా. ఎప్పుడైనా గుత్తి వంకాయకి చిన్న చిన్న వంకాయ, లేత వంకాయ తీసుకోవాలి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని వాటర్లో వేసుకొని కడిగేసుకోవాలి. వంకాయలు పెద్దగా ఉంటే ఏంటంటే రెండుగా కట్ చేసుకోవాలి. తోకనైతే కొంచెం కట్ చేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఇక చూడండి పొడుగ్గా ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకంటే మసాలా మొత్తం మంచిగా పట్టాలి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ మొత్తాన్ని ఇలానే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని అయితే ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనం మొత్తం కట్ చేసి అయితే పెట్టుకొని మసాలా పెట్టద్దు, ఎందుకంటే నల్లగా అయిపోతాయి కాబట్టి. ఒక 2-3 వంకాయలు కట్ చేసుకున్న తర్వాత వాటి లోపల మసాలా పెట్టి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిగతా అన్నిటికి కూడా కట్ చేసుకొని అయితే మసాలా పెట్టేసుకోండి. మసాలా వీటి లోపల మొత్తం మంచిగా ఇగో ఇలా చేయితోనే పెట్టేసుకోవాలి. లోపలికి మొత్తం ఇలా నెట్టాలి, అప్పుడే మసాలా మొత్తం పడుతుంది లోపల. చూడండి, ఈ విధంగా అన్నిటికీ మసాలా అయితే పెట్టేసుకోవాలి. మొత్తం పెట్టిన తర్వాత ఇంకా మసాలా మిగులుతుంది కదా, దాంట్లోనైతే కొంచెం లైట్గా చింతపండు పులుసు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని లూజుగా కలిపేసి అయితే మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం వంకాయలకి ఇలా పెట్టేసాం కదా. పెట్టేసి ఇప్పుడు ఇక గిన్నెలోనైతే కొంచెం అయితే ఇగో ఇలా చింతపండు పోసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మొత్తం దాన్ని కూడా దీంట్లో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. వాటర్ ఫుల్ పోసుకోవాలి, ఎందుకంటే మనకు వంకాయ కూడా ఉడకాలి కాబట్టి వంకాయకు సరిపోయేంత వాటర్ దీంట్లోనే పోసి మిక్సీ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద ఇలా నాన్ స్టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. నాన్ స్టిక్ కడాయి లాంటిది పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం దొడ్డుగా ఉన్నదైతేనే మంచిగా ఫ్రై అవుతుంది, మాడకుండా ఉంటుంది. ఇలా నాన్ స్టిక్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక 5 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది గుత్తి వంకాయకి అయితే. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి. ఆయిల్ మొత్తం వేడి అయిపోయిన తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకొని పసుపు కూడా ఒక 2 నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. ఉండనిచ్చి, ఎందుకంటే పసుపు స్మెల్ పోవాలి కాబట్టి అలానే ఉండనిచ్చిన తర్వాతనైతే మనం ఇప్పుడు మసాలా పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా వంకాయ మొత్తం వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వంకాయ ఒక కలరు చేంజ్ అయ్యేంత వరకు అయితే మంచిగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెల్లగా కలిపేసుకోవాలి. మసాలా అయితే మొత్తం కింద అంటుకుంటూ ఉంటుంది. మనం అన్ని పల్లీలు అవన్నీ వేసాం కాబట్టి కింద పట్టుకుంటూ ఉంటుంది మొత్తం. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు అయితే ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 4 నిమిషాలు అయిన తర్వాతనైతే ఇగో ఇలా ఆల్రెడీ సగం ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం చింతపండును ఈ మసాలా కలిపి పెట్టుకున్న దాన్ని మొత్తం పోసుకోవాలి. పోసేసుకొని అయితే ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చి గ్రేవీ లాగా అయ్యేంత వరకు అయితే ఉడకనిచ్చి లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంది గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.